మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ముంబై ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మిలింద్ డియోరాకు మద్దతు తెలుపుతూ ముఖేష్ అంబానీ ఒక వీడియో విడుదల చేయటం రాజకీయ వర్గాల్లోనే కాకుండా కార్పొరేట్ వర్గాల్లో కూడా తీవ్ర సంచలనానికి కారణమవుతుంది. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ దిగ్గజాలు తప్పకుండా వందల కోట్ల విరాళాలు ఇస్తారు, ప్రభుత్వాలను తమ అధీనంలో పెట్టుకుంటారని తెలిసినప్పటికీ ఒక అభ్యర్థికి బయటపడి వాళ్ళు మద్దతు ఇవ్వడం అనేది దాదాపుగా జరగదు ఒక పార్టీకి. అది లోపల తెరచాటున జరిగిపోతూ ఉంటుంది. కానీ అంబానీల విషయం వచ్చేసరికి పరిస్థితి మారింది. చంద్రశేఖర్ అంటే విపి సింగ్ తర్వాత చంద్రశేఖర్ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి అంబానీలు ప్రధాని కార్యాలయంలో కారిడార్లలో కనిపిస్తూనే ఉన్నారు. భారతదేశంలో అత్యంత ప్రభావశీలమైన లాబింగ్ చేయగలిగినటువంటి కార్పొరేట్ వ్యవస్థ ఏదంటే అంబానీలు అన్నది పాతుకుపోయింది. ఆ తర్వాత అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ విడిపోయారు. ఇప్పుడు చూస్తే కనుక అనిల్ అంబానీ కోసమే రఫేల్ విమానాల, యుద్ధ విమానాల కొనుగోలుకు సంబంధించి మోడీ అవకాశం ఇచ్చారు. భారతదేశంలో కాంటాక్ట్ వాళ్ళు కట్టబెట్టారు. దానికోసం అనిల్ అంబానీ దగ్గర నుంచి ఆయన ఆర్థిక చిక్కుల్లో ఉంటే అన్న ముఖేష్ అంబానీ ఆయనకు సహాయం చేసి కొన్ని తను తీసుకున్నాడు. ఈ విషయాలన్నీ కూడా మనం విన్నాం. మరి ఇలాంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ కానీ అందరూ కూడా అంబానీలు మోడీని బాగా చేస్తున్నారు అదానీలతో పాటు. నేను చాలాసార్లు అన్నాను, అటు అంబానీ ఇటు అదానీ మధ్యలో ప్రధాని మోడీని గురించి. అలాంటి నేపథ్యంలో మరి ఇప్పుడు ముఖేష్ అంబానీ కాంగ్రెస్ అభ్యర్థిని ఎందుకు బహిరంగంగా బలపరిచారని కొంతమంది అంటున్నట్టుగా ఇది స్థానికమైనటువంటి విషయం కాదు. కార్పొరేట్ క్రీడలు అంటే భారతదేశంలో రాజకీయాలను కార్పొరేట్ శక్తులు సహస్ర శతసహస్ర కోటీశ్వర్లు ఎలా శాసిస్తున్నారు, ఎలా వాళ్ళు లోపల జోక్యం చేసుకుంటున్నారు, అది ఇంకా బయట కూడా పడుతున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. మనం ఆసక్తికరమైనది ఏంటంటే ఈయన ఈ మాట చెప్తున్నప్పుడే మరొక పెద్ద దిగ్గజమైనటువంటి రతన్ టాటా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ను కలుసుకొని ఆయన సంప్రదింపులు జరిపొచ్చారు. అంటే ఇటు ఈయన కాంగ్రెస్ను మద్దతు తెలపడం, అటు ఆయన ఆర్ఎస్ఎస్ను కలుసుకోవడం, అనిల్ అంబానీ మోడీతో ఉండటం, అదానికి ప్రభుత్వం అశేషమైన ప్రయోజనాలు చేకూర్చటం, వీటన్నింటినీ కనుక కలిపి చూస్తే అటు కాంగ్రెస్ వైపు ఇటు బీజేపీ వైపు వీటన్నిటిలో కూడా ఈ కార్పొరేట్ శక్తులు పూర్తిగా తమ హస్తాలు చాచి అదుపులో పెట్టుకున్నాయనే విషయం అర్థమవుతుంది. సరళీకరణ జరిగిన తర్వాత, ప్రైవేటీకరణ జరిగిన తర్వాత చాలా సమర్థత వస్తుందంటే ఒకవైపున జెట్ ఎయిర్వేస్ ఎలా దిగిపోయిందో ఆగిపోయిందో కూడా మనం చూస్తున్నాం. అందుకని ప్రభుత్వ వనరులను ప్రభుత్వం యొక్క ప్రాపకంతో తాము పెరగడానికి వీలుగా పాలక పార్టీలను అభ్యర్థులను అదుపులో పెట్టుకోవడం అన్నది పూర్తిగా ఒక క్రీడగా సాగుతుందని ముఖేష్ అంబానీ ఇప్పుడు వీడియోతో సహా మన ముందుకు వచ్చేసరి. ఈ వీడియో వారం రోజుల కిందట రికార్డ్ చేశామని కూడా చెప్తున్నారు. అంటే ఇదేదో యాదృచ్ఛికంగా చేసింది కాదు. కొంతమంది అంటారు మురళీ డియోరా అని మిలింద్ డియోరా వాళ్ళ నాన్నతో అంబానీలకు కుటుంబ స్నేహం ఉంది కాబట్టి అని. కుటుంబ స్నేహం ఉంటే ఉండొచ్చు, కానీ కుటుంబ స్నేహాన్ని మించినటువంటి వర్గ స్నేహం ఇక్కడ ఉంది, క్లాస్ ఫ్రెండ్షిప్. వీళ్ళను ఉపయోగించుకోవడమే అక్కడ ఇది. అందుకనే ఇప్పటికీ ఈ ఎన్నికలతో భారతదేశం అనేది పూర్తిగా కార్పొరేట్ ఇండియా చేతుల్లోకి వెళ్ళబోతూ ఉంది. ఆ కార్పొరేట్ ఇండియాకు నేను బాగా నాయకత్వం వహించగలనని మెప్పించడానికి మోడీ ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వచ్చినటువంటి నిధుల్లో 95% నిధులు బీజేపీకే వెళ్ళాయని కూడా మనకు లెక్కలు చెప్తున్నాయి. సుప్రీంకోర్టు కూడా అనివార్యంగా ఆదేశాలు ఇవ్వాల్సి వచ్చింది, ఎవరెవరి దగ్గర ఏ పార్టీలో ఏ బాండ్లు తీసుకున్నారో చెప్పండి అని. వాటిని ఇప్పుడు వెల్లడించాలి. ఈ ఎన్నికల్లో ధనబలాన్ని తగ్గించాలి, ప్రజాస్వామీకరణ సంస్కరణలు రావాలని అందరూ కోరుతూ ఉంటే కార్పొరేట్ దిగ్గజాలే నేరుగా వచ్చి అభ్యర్థుల తరఫున నిలబడడం అన్నది ఒక యాంటీ క్లైమాక్స్ లాంటిది. అంటే దేశం అనేది కార్పొరేట్ ఇండియా వైపు నడుస్తుంది తప్ప కామన్ మ్యాన్స్ ఇండియా కాదు, ఆమ్ ఆద్మీ కాదు, ఇక్కడ ఘరానా ఆద్మీ వైపు పోతుందని మనకు అర్థమవుతుంది.
మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.